అందరూ తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీని గెలిపిస్తేనే మన భవిష్యత్తు. మరి తప్పనిసరిగా అందరూ సహకరించాలి. రేపు భవిష్యత్తు కోసం మనం అందరూ కూడా మీరు ఓటు వేయాలి.
బయటికి వెళ్ళాము, రాయించాము.
ఓటు వేయాలి. రాయించలేదా? రాయించారా? రాయిస్తే వస్తాయి, డెఫినెట్ గా వస్తాయి. అందరూ కూడా
పని మెచ్చుకోక.
సరిగా ఓకే సార్,
మందే అసలు సమస్య లేదు బుద్ధన్నే.
బాధ్యత గుర్తు చేయడానికి ప్రతి ఇంటికి కూడా వస్తాం. ఎంత పైన ఉన్నా మరి మీ అందరి కోసం ఎందుకు వస్తున్నాం అనేది బాధ్యత కోసం తప్పనిసరిగా మీ అందరూ సహకరించాలి. ఓటు వేయాలి, ఓటు వేయించాలి. ఎక్కడుందమ్మా?
ముసునూరు మండలం.
ఎక్కడున్నా వేయండి అమ్మా. తెలుగుదేశం పార్టీకి ఎక్కడున్నా రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇదంతా తప్పనిసరిగా అందరూ తప్పనిసరిగా మరి ఓటింగ్ లో పాల్గొనాలి, ఓటు వేయాలి, ఓటు వేయించాలి. Thank you.
ఎదిగింది కాదు సార్, ఏదైనా కొంచెం భయం వేస్తుంది మాట్లాడాలంటే ఈ ప్రభుత్వంలో.
ఎందుకు
నిజంగా మీరు ఏం చెప్పరు, మీరు అనుకుంటున్నారే కానీ ఎక్కడ ఏది మాట్లాడితే తీసుకెళ్ళి అరెస్ట్ చేసేస్తాం, బొక్కలో పడేస్తాం, అంత
ఇక అయిపోయింది,
అయిపోయింది, లేదు
అరాచకత్వం.
ఇక అయిపోయింది, ఇక అయిపోయిందండి.
ఇప్పుడు.
ఆ టైం దాటేసింది.
ఇప్పుడు రిటాలియేషన్ మొదలైంది, ఇప్పుడు తిరుగుబాటు మొదలైంది.
ఇక అందరూ కూడా తప్పనిసరిగా మీరందరూ
అలాగేనండి, అదే అనుకుంటున్నాం.
నాలుగు మీకు ఇక్కడ బోల్డెన్ పరిచయాలు ఉంటాయి కదా, అక్కడ ఉంటే మట్టుగా ఉంది. అందరూ తప్పనిసరిగా అందరూ ఓటింగ్ లో పాల్గొనాలి, ఓటు వేయాలి, ఓటు వేయించాలి. అది రాష్ట్ర భవిష్యత్తు కోసం. మరి ప్రసాద్ తెలుసు?
ఇది మనం బంధువులు తెలుసు కదా.
అవును తెలుసు నాకు.
అది మనకి పార్టీ సంగతి తర్వాత, ముందు బంధుత్వం మెయిన్.
చెప్పాలి సార్. అలా అలా
తప్పకుండా బండి.
రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయం చేయండి అమ్మ. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బాధ్యత మేము ఎందుకు గుర్తు చేస్తున్నామంటే మీ బాధ్యతను పెంచడానికి. అలాగే
చెప్పండి బాబు, ఎప్పుడు
చెప్పనాసులో మన బాబు
మా మావుడే చెప్పండి.
జాబ్ చూసుకోండి, ఆరోగ్యం.
అయ్యయ్యో ఇదే బాబు చిన్న ఇది నాకు దాన్ని తిరిగేవాడిని,
కాలు అమ్మమ్మ చనిపోయాక కొంచెం తేడా వచ్చింది.
అదే
ఒకరు.
అదే బాధ.
వచ్చారు.
మీ ఇంటి ముందే టెంట్ వేశారు, అది ఫోన్ చేశాం.
అవును అదే
నాకు బాగా ఇష్టం బాబు మీ ఫ్యామిలీ అంటే.
అలా సార్. Okay sir, ఓకే.
మంచి బాబు.
ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్ లో పాల్గొనాలి. 2024 ఎన్నికలు అంత అత్యంత కీలకమైన ఎడ్యుకేటెడ్ నుంచి తీసుకోవాలి.
జై బడేటి, జై బడేటి, జై బడేటి.
ఎన్నికలు 2024 ఓటింగ్ లో కంపల్సరీ పాల్గొనాలి. శ్రమ అనుకోకుండా ఓటు వేయాలి, ఓటు వేయించాలి. అందరూ కూడా ఓకే ఓకే. దీనికేనా మీరందరూ కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం అండి. అందరూ ఆలోచించండి, ఓటు వేయండి, ఓటు వేయించండి.
దాంట్లో
Following Pawan Kalyan and CBN.
Very good sir. సంతోషం ఉంది. తప్పనిసరిగా ఎవరు అందరూ సహకరించాలి, తప్పనిసరిగా ఓటింగ్లో పాల్గొనాలి. సంకల్ప యాత్రలో భాగంగా మరి 9వ రోజు శాంతినగర్లో తిరగడం జరుగుతుంది. ఏదైతే రాష్ట్రంలో వనరులన్నీ దోచుకున్న జగన్మోహన్ రెడ్డి గారు యువత భవితను కూడా నాశనం చేయడానికి మళ్ళీ ఎన్నికలకి రావడానికి అనేక అబద్ధాలు ఆడుతూ అనేక హామీలు ఇస్తూ వస్తున్నాడు. ప్రజలందరూ కూడా అది గమనించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ప్రజల ఆస్తులు కూడా దోసుకోవడానికి ఒక చట్టాన్ని కూడా తీసుకొచ్చడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మనం తెలుగుదేశం జనసేన కూటమిని గెలిపించకపోతే మన రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరు కూడా చైతన్యం అయ్యారు. ఈ 40 రోజులు కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ బాధ్యతను వాళ్ళు గుర్తించుకుని ప్రతి ఒక్కరికి కూడా చెప్పవలసిన బాధ్యతను ప్రజలందరికీ కూడా గుర్తు చేయడానికే ఈ సంకల్ప యాత్ర పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే చదువుకున్న ఉన్నారో, చదువుకోని వాళ్ళు ఉన్నారో అందరూ కూడా అందరినీ కూడా నిర్వీర్యం చేసి ఈ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ శ్మశాన వాటికగా మార్చే పరిస్థితులకు తీసుకొస్తున్నారు. తప్పనిసరిగా మన ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా చైతన్యంగా ఉండాలి. ఏదైతే చెయ్యి చెయ్యి కలుపుదామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి స్నేహహస్తం అందించారు. రాబోయే రోజుల్లో అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ కూటమికి సహకరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు అంతా కూడా బాగుండాలి అని అంటే ఈ కూటమి అభ్యర్థులను గెలిపించాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
చంద్రబాబు.